సంగారెడ్డిలో ఆషాఢ మాసం పురస్కరించుకొని శ్రీ దుర్గమ్మ తల్లి జాతర మహోత్సవం ఏర్పాట్లను ఆలయ కమిటీ సభ్యులతో కలిసి సమీక్షించిన TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి, TPCC ప్రధాన కార్యదర్శి తోపాజి అనంత కిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా జగ్గారెడ్డి పూర్తి సహకారంతో జాతర మహోత్సవం ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ఈ నెల 16వ తేదీ నుండి 21వ తేదీ వరకు జరిగే దుర్గమ్మ జాతర కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ దుర్గమ్మ తల్లి కృపకు పాత్రలు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కిరణ్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, మహేష్, సందీప్ కుమార్, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పని ఒక దిక్కు రండి.
అందరూ ఒక సైడ్.
ఇది ఇట్లా రాయొద్దు, పెద్ద కాదు రాయాలి. సరే, సోమవారం నాడు పాచిపాండు 18 మెయిన్ మనకి ఇక. అంటే బోనాలు కాదు వీళ్ళ 18.
ఆదివారం బోనాలు.
ఆదివారం నాడు బండ మన బోనాలు 20 మొత్తం గంగపుత్రులు ఊరు.
20. ఫిక్స్ అయినాయి. డేట్ మీటింగ్ కూడా అయింది, ఫిక్స్ అయిపోయింది.
అట్లనా? నేను 24, 25 అనుకుంటున్నా.
లేదు, లేదు, లేదు.
20?
20.
ఓకే, నేను చెప్పాలి.
ఇవాళ ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకో.
బలిచ్చే కార్యం అంతా శ్రీహరి చైర్మన్ వస్తుంది.
వస్తాయంట కదా.
వస్తాయి. మేము పోయినసారి 8, 9 అయినాయి, మరి 3 ఉండే.
సంగారెడ్డి పట్టణంలో ఆనవాయితీగా మరి ఎప్పటి నుంచో మనం దుర్గమ్మ జాతర చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈసారి కూడా మరి పెద్ద ఎత్తున దుర్గమ్మ జాతర మరి జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో అలాగే కమిటీ మెంబర్ల ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. మరి ఈ జాతర 16వ తారీఖు రోజు బుధవారం పిండి బియ్యం తీసుకోవడం జరుగుతుంది. అలాగే 17వ తారీఖు ఎదుర్కోళ్ళు ఉంటాయి.
ఎదుర్కోళ్ళు.
మరి 18న రంగము రథులు రంగము ఎక్కడం కూడా ఉంటుంది. అదే రోజు జాతర కూడా మనకు శుక్రవారం రోజు జాతర ఉంటుంది 18. 19 నాడు జల్దీ బండి కూడా గంగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి జల్దీ బండి తీసుకురావడం జరుగుతుంది. ఆదివారం మేము మరి బండ్లు బోనాలు, మరి మనం ఎప్పుడు కూడా పెద్ద ఎత్తున బోనాలు కూడా మరి దుర్గమ్మ తల్లికి, పోషమ్మ తల్లికి మరి తీయడం జరుగుతుంది. భవానీ మాతకు కూడా మరి ఆ బోనాలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలి. అట్లాగే 21 సోమవారం రోజు పాషిబండ్లని తిరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి వాసులు, సంగారెడ్డి చుట్టుపక్కల ఉన్న గ్రామవాసులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి. మరి అమ్మవారి మా పై ఆశీస్సులు నిండుగా ఉండాలని మనమందరం కోరుకోవడానికి జాతర చేస్తున్నాం. అందరం కూడా చల్లగా సుఖ సంతోషాలతో మరి వర్షాలు కూడా మంచిగా పడాలి, పాడి పంటలతో మరి సురస్తంగా ఉంచాలని అమ్మను కోరుకోవడం జరుగుతుంది.